పాత నేరగాలను ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఛేదించి పట్టుకున్న MVP and Arilova and Dwaraka crime పోలీసులు. పూర్తి వివరాల్లోకి వెళ్తే,
ఈరోజు ఎంవిపి క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా చాలా outstanding and significant work MVP crime CI గారి ఆధ్వర్యంలో detection and recovery and apprehension of accused జరిగింది. ముఖ్యంగా మనకి ఇదివరలో ఎంవిపి కాలనీలో, తర్వాత పిఎం పాలెంలో మనకి కొన్ని అఫెన్స్ అయ్యేవి. ఎంవిపి కాలనీలోను పిఎం పాలెంలో కొన్ని స్నాచింగ్స్ అయ్యాయి. ముఖ్యంగా 167/25 కేసులో మనం ఎఫర్ట్స్ చేస్తున్నాం. ఎఫర్ట్స్ చేస్తున్నప్పుడు మన సిఐ గారికి ఇన్ఫర్మేషన్ మీద ఇద్దరు ముద్దాయిలను అప్రహెండ్ చేయడం జరిగింది. నామాల నాగరాజును షేక్ ఇమ్రాన్ అలియాస్ ఇమ్రాన్ అని చెప్పేసి, ఇమ్రాన్ అలియాస్ షాన్, ఇద్దరు యాక్చువల్గా ఇబ్రహీంపట్నం విజయవాడ ఉంది. వీళ్ళు ఓల్డ్ అఫెండర్, చాలా కేసులు వీళ్ళ మీద ఉన్నాయి, పెద్ద పెద్ద కేసులు, హీనస్ క్రైమ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ మీద. ముఖ్యంగా విజయవాడ పోలీస్ స్టేషన్లో ఇమ్రాన్ మీద 25 కేసులు ఉన్నాయండి ఇమ్రాన్ మీద. అలాగే 16 ఎన్బిడబ్ల్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి విజయవాడ, తర్వాత గుంటూరు పరిసర ప్రాంతాల జిల్లాల్లో. అలాగే నాగరాజు మీద కూడా 35 ఓల్డ్ కేసెస్ ఉన్నాయి. యాక్చువల్గా వీళ్ళు దొరకకపోతే మన ఏరియాలో ఇంకా ఎక్కువ అఫెన్స్ అయ్యేవి. ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో ద్వారకా ఎస్ఐ గారు Raju and team, they have done a good job in apprehension of the accused the both the cases. వీళ్ళు not only they are involved in old cases, they are also involved in PM Palem cases. Crime number 131 and 218/15 25. ఈ రెండు కేసుల్లో కూడా 131/25 and 218/25. మీకు ప్రెస్ నోట్ కూడా ఇస్తాను, తయారు చేస్తున్నాను. ఇద్దరిని పట్టుకోవడం వల్ల మనకి విజయవాడ కేసుల్లో 16 వారెంట్లు ఎన్బిడబ్ల్యూస్ డిఫ్యూజ్ అవుతున్నాయి. అదేవిధంగా మన విశాఖపట్నం సిటీలో 5 cases, 2 motor cycle offences cases, 1 attempt to snatch, అండ్ 2 స్నాచింగ్ కేసెస్ కూడా మనం రీసెంట్గా ఆ కేసుల్లో అప్రహెండ్ చేసి అండ్ రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళు అప్రహెండ్ చేసే క్రమంలో మనం 8 tolas gold ornaments and 30,000 cash కూడా మనం రికవర్ చేయడం జరిగింది. అలాగే హార్బర్ పిఎస్ పరిధిలో 2 వేలు రికవర్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ అజిత్ సింగ్ నగర్లో పిఎస్లో కూడా ఒక 2 వేలు రికవర్ చేయడం జరిగింది. ఈ 5 కేసుల్లో కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన వెంటనే ఇమీడియట్గా ఛార్జ్షీట్ వేసి వాళ్ళు రాకముందే వాళ్ళకి బెయిల్ రాకుండా చూసి ట్రయల్ కూడా ఎక్స్పీడియేట్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే వీళ్ళు బయటకు వస్తే మళ్ళీ అఫెన్స్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ట్రయల్ జైల్లో ఉంటుండగానే ఛార్జ్షీట్ ఫైల్ చేసి we will ensure speedy trial. అలాగే మనకి రీసెంట్గా ఎంవీపీ కాలనీలో ఒక అఫెన్స్ అయింది. 178/25 కేసులో కూడా పిడుగు జగదీష్ అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర కూడా ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఈరోజు పేపర్లో, సాక్షి పేపర్లో కూడా పడింది. ఇవన్నీ కలిపి విశాఖపట్నం సిటీలో వరుసగా స్నాచింగ్లు అవుతున్నాయని చెప్పేసి మహిళలు అప్రమత్తంగా ఉండాలి, చైన్ స్నాచింగ్ బెంబేలెత్తున జనాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది, పేపర్లో పడింది. ఇవన్నీ కూడా మనం డిటెక్షన్ చేసాం, అందరినీ కూడా మన రిమాండ్లో పెట్టాం. తగిన ప్రాపర్ యాక్షన్ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం అందరి మీద. వీళ్ళందరికీ కూడా ఈ కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్ట్ కూడా రీసెంట్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం 111 BNSS act, organised crime act కూడా లీగల్ అడ్వైజర్ కన్సల్ట్ చేసి ఇంకా కఠినమైన చర్యలు ఏ విధంగా తీసుకోవడానికి అవకాశం ఉండదో ఆ కోణంలో కూడా మేము పరిశీలిస్తాం.
ఇది నాగరాజు వాళ్ళని ఎక్కడ పట్టుకున్నారు సార్? ఎలా డిటెక్ట్ చేశారు?
నాగరాజు అండ్ ఇబ్రహీం మన ద్వారకా ఎస్ఐ గారి టీం అప్రహెండ్ చేశారు. కొంచెం దూరంగా ఫార్ ఆఫ్ ప్లేసెస్ నుండే పట్టుకోవడం జరిగింది. వాళ్ళు పట్టుకోవడంలో విశేషమైనటువంటి ప్రతిభ కనపరిచారు. They are deserved for good reward. CP గారి దృష్టిలో ఉంది అది. సిపి గారి దృష్టిలో పెట్టి మంచి మంచి రివార్డు వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు. అదేవిధంగా మనకి మద్దిలపాలెంలో రీసెంట్గా మన పెట్రోల్ డిపో పక్కనే లోపలికి ఒక అఫెన్స్ అయిందండి. హేమలత,
అయితే నేను ఫిర్యాదు
ఫిర్యాదు హేమలత, 75 years lady. ఆవిడ accused by name Siripurapu Venkataramana, is పెన్సామ్ of Gantyada మండలం, విజయనగరం డిస్టిక్.
ఈ వీడు కూడా ఇల్లు అద్దెకి అని చెప్పేసి searching of house for rent అని చెప్పేసి వచ్చి ఈ ముసలమ్మ అది ఇల్లు చూపించే క్రమంలో లోపలికి వెళ్తే వీడు ఆ ముసలమ్మ మీద కొంచెం పుష్ చేసి స్నాచింగ్ చేయడం జరిగింది. అందులో కూడా మన సిరిపురం వెంకట్రామన్ అని చెప్పేసి ఆయన అదుపులో తీసుకున్నాం. వాడిని కూడా త్వరలో రిమాండ్ పెడతాం. It is investigation under active progress. Remaining property కూడా కొన్ని.